చూసిన వీడియో నాకు ఆన్ చేసి నేను తీస్తాను.
కన్నమ్మా.
అది సరే ధాత్రి, నా బామ్మది పట్టు వదలని విక్రమార్కుడిలాగా మనల్ని ఫాలో అవుతూనే
గొంతు నొప్పి అవ్వట్లేదా బేటా? రామచంద్ర, నోరు నొస్తలేదా? ఆ కేకలు ఎందుకు అట్లా అంతలా ఎందుకు? కన్నమ్మా, ఏం డాడీ అది? అయ్యయ్యయ్యో శంభో, పైకెత్తు రాజు, పైకెత్తు. ఏందది? ఏం ఏమనిపిస్తుంది నీకు? కన్నయ్యా, ఓ డాడీ, ఏం కొంట పిల్లవా? అల్లరి పిల్లవ అయిపోతున్నావు బిడ్డ. ఆనా ఏంది? నిజమే కదా? దొంగ బండు కాటు కలవదు, బోసిపోయినాయి కళ్ళన్నీ. ఆహా, అయ్యో పొడుగైతున్నావు బిడ్డ. నాకు ఇక జూమ్ అక్కడ కిందకి పైకి తీయడానికి రావట్లా. దాన్ని ఎందుకు మళ్ళీ వదిలేసే టిష్యూ పేపర్ని. అయ్యయ్యో పాపం రా కనయ్యా. హట్ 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 hut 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 hut.
డాడా.
అటు చూడు.
కనయ్య, చిన్నయ్య, డాడా. పట్టుకొని పట్టుకొని రాజు. మమ్మా.
అరే.
ఆహా, ఆకు నోట్లో పెట్టుకుంటున్నా బేట చించి. కన్నమ్మ.
చూసి సెట్ చేసుకో.
మా
ఓకే.
హాయ్ కన్నమ్మ.
నాకు తారకన్నా పెద్ద గొప్పది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
రేపే వస్తుంది.
ఏమైంది?
పెద్దమ్మ.
దెబ్బలు పడతాయి.
రాజు, అవి ముందర పెట్టు పువ్వులు. ఆగా, అట్లే అట్లే చాలు. కనయ్య, పెట్టు.
అక్కడ.
పట్టుకొని పట్టుకొని రాజు. మమ్మా.
అరే.
Hut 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 hut.